హాయ్ అండి. కొన్ని దశాబ్దాలుగా మనం ఇంతకుముందే ఒక వీడియోలో కూడా చెప్పుకున్నాము. మనకి మన మన మీడియా, మన పచ్చ మీడియాకి చెందిన ఛానల్స్ కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, వీళ్ళకి వాళ్ళకు నచ్చిన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక రకంగా ఒక ఒక రకంగా దుయ్యబడతారు ప్రతిపక్ష నాయకుడిని. పోనీ ప్రతిపక్ష నాయకుడు ప్రతిపక్ష నాయకుడు సీఎంగా ఉన్నప్పుడు కూడాను దుయ్యబడుతూ ఉంటారు. అంటే ఏంటంటే ప్రతిపక్ష నాయకుడు అనేవాడి ఉనికి వాళ్ళకి నచ్చదనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ ఇదే మీడియా ఏం చేస్తున్నదంటే ప్రతిపక్ష నాయకుడిని, ప్రతిపక్షంలో ఉన్న నాయకులను, ప్రతిపక్ష నాయకుడి హోదా హోదా ఇంకా ఇవ్వలేదు కాబట్టి ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు అందాం మనం. జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ఆయన గతంలో ఒక ఎక్స్ చీఫ్ మినిస్టర్ని కూడాను చూడలేకపోతున్నారు వాళ్ళు, అది ఉచ్చరించను కూడా ఉచ్చరించలేకపోతున్నారు అన్నమాట. దిశ ఏపీ బ్యూరో అనే ఇది దిశ అనే ఒక ఒక న్యూస్ ఏజెన్సీ నుంచి ఒక పోస్ట్ వచ్చిందండి. దానిలో ఏం రాస్తారంటే వీళ్ళు, పులివెందుల అంటే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినా, పులివెందుల వెళ్ళినా తప్పే, బెంగళూరు వెళ్ళినా తప్పే, హైదరాబాద్ వెళ్ళినా తప్పే, ఢిల్లీ వెళ్ళినా తప్పే. ఢిల్లీ వెళ్తే అక్కడ వాళ్ళ కాళ్ళు వేళ్ళు పట్టుకోవటానికి వెళ్ళాడు అంటారు. పులివెందుల వెళ్తేనేమో అక్కడంతా ఇక్కడేదో కాన్స్పిరసీ చేయటానికి వెళ్ళాడు వివేక హత్య కేసులో అంటారు. లేదు అంటే బెంగళూరు వెళ్ళారంటే డీకే శివకుమార్ని కలవటానికి వెళ్ళారు అంటారు. లేకపోతే ఢిల్లీ వెళ్ళి ఇట్లాగ ప్రతి చోట ప్రతి ప్రతి ఆయన వే అడుగు వేస్తే తప్పు, అడుగు తీస్తే తప్పు, ఆయన పక్క అసలు ఏమి కదలిక, ఒక నిద్రపోతే తప్పు, మెళుకుతో ఉంటే తప్పు, అట్లాగూ ఆ తప్పుల్లో ఇదొక తప్పు అన్నమాట. ఇది వీళ్ళు ఏం రాస్తారంటేనండి, ఎందుకంటే మనుషుల మీద అంత అక్కసు, అంత అంత వ్యతిరేకత, అంత అవసరం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అంత కక్షలు కార్పణ్యాలు పెట్టుకుని మనం ఏం సాధిస్తాం? ఇరవై నాలుగు గంటలు మనం ఆ మనుషులతో మనకి మనం మనం ఎవరినైతే శత్రువులుగా భావి భావిస్తామో వాళ్ళతో మనం ఉండము. కానీ ఏంటంటే వాళ్ళకు సంబంధించిన తా వాళ్ళకి వాళ్ళ తాలూకు భావాలన్నీ కూడాను మనతోనే ఉంటాయి. అవి మనల్ని రగి రగిల్చేస్తూ ఉంటాయి అన్నమాట. అది వీళ్ళకి అర్థం కావట్లా. పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి కాడి ఎత్తేశారు. మొన్నటి ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లకే పరిమితమైన ఆయన తన పార్టీ మనుగడ కష్టమని భావిస్తున్నారు. చంద్రబాబు పక్కన మోడీ ఉండటం, తనపైన సిబిఐ, ఈడీ కేసులతో పాటు బాబాయ్ మర్డర్ కేసు కూడా వేలాడుతూ ఉండటంతో జాతీయ పార్టీ సాయం లేనిదే బతికి బట్టకట్టలేకపోయే బతికి బట్టకట్టడం ఇక సాధ్యం కాదని భావించి జగను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీలో వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ పేరును తీసేసి తీసేసేందుకు సిద్ధం అయ్యాడు. అంటే కాంగ్రెస్లో కలుపుతున్నట్ట ఆయన. ఇప్పటికే బెంగళూరు వేదిక వేదికగా జగన్ చర్చలు జరుపుతున్నారు. కర్ణాటక ఉప ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో సోమవారం రాత్రి భేటీ అయిన అయిన జగను కాంగ్రెస్ నుంచి షర్మిలను తరిమేస్తే తాను తన పార్టీలో విలీనం చేస్తానని ఆఫర్ ఇచ్చారు. ఇప్పుడు ఒక ఒక ఇప్పుడు బెగ్గర్స్ are not choosers అంటారు. అంటే ఈయనే బతిలాడుతూ శివకుమార్ బతిలాడే పరిస్థితిలో ఉన్నప్పుడు షర్మిలని తీసేయండి, వాళ్ళని తీసేయండి అని ఎందుకంటాడు అసలు? ఎందుకు ఎందుకు ఇట్లాంటి ఇలాంటి ఇంత కథలు అల్లాల్సి వస్తుందో మరి మనకు తెలియదు. పైగా ఎప్పుడు కలిశారో వాళ్ళు ఏదో ఒక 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 డేటు ఒక ఇది కూడా చెప్పారండి. సోమవారం రాత్రి కలిశారట వీళ్ళు ఏదో చూసినట్టు. అయితే ఇటు తాడేపల్లి ప్యాలెస్లో ప్యాలెస్లో ఈయనొక్కడికే ఉన్నదండి, ఎవ్వరికీ లేవు అసలు, ఎవ్వరూ కట్టుకోలేదు అసలు ఇంతవరకు. అసలు రాజకీయ భారతదేశ రాజకీయ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో జగన్కున్న జగన్ జగనే ప్యాలెస్లు కట్టుకున్నాడు, ఇంకా ఏ రాజకీయ నాయకుడు కూడాను ప్యాలెస్లు కట్టుకోలేదండి. సరేనా? తాడేపల్లి ప్యాలెస్లో ఉంటే చంద్రబాబు ఇంకొకటి, ఇప్పుడు అక్కడ రాహుల్ గాంధీతో కలిస్తే రాహుల్ గాంధీకే అతి గతి లేదు, విత్ గ్రేట్ డిఫికల్టీ పాపం ఆయనకి ఏదో అపోజిషన్ నాయకుడిగా ఇవాళ ఇవాళ నిన్న ఏదో అవకాశం వచ్చింది. ఇప్పుడు పోయి సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిద రైళ్ళు రాలుతుంది అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి రాహుల్ రాహుల్ గాంధీ రా కలిస్తే ఏమవుతుంది చెప్పండి? ఏం జరిగేది ఏం లేదు. జగన్ అంత పిచ్చివాడా నాకు వెళ్ళిపోయి రా అక్కడ కలవటానికి, వాళ్ళతో వాళ్ళతో వాళ్ళ పార్టీలో విలీనం చేయటానికి? అయితే తాడేపల్లి ప్యాలెస్లో ఉంటే చంద్రబాబు నుంచి, అక్కడ హైదరాబాద్ లోటస్ పాండ్లో ఉంటే రేవంత్ రెడ్డి నుంచి ఇబ్బందులు ఉంటాయని ఇంటెలిజెన్స్ ద్వారా మొత్తం లాగేస్తారని భావిస్తున్నాడు జగన్. ఇక నుంచి బెంగళూరు యలహంక ప్యాలెస్లోనే ఆయన నివాసం ఉండ ఉండబోతున్నాడు ఉంటున్నాడు. అందుకే కర్ణాటక ఉప ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో పాటు ఆయన కలిశారు. అయితే తమను మోసం చేసిన జగన్ను కాంగ్రెస్ అధిష్టానం మళ్ళీ చేరదీస్తుందా లేదా అనేది మాత్రం వాళ్ళు చాలా వీళ్ళకి చెప్పారన్నమాట పాపం వచ్చి. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ అయిన దానికి కాని దానికి వా వార్తలు రాయటం వేరు, ఊహాగానాలు రా రాయటం వేరు, వ్యూస్ రాయటం వేరు అనమాట. కాబట్టి ఏంటంటే పాపం ఏంటంటే ఈ సారాంశం ఏంటి బాగానే ఉంది, కానీ ఈ శివకుమార్తో పాటు జగన్మోహన్ రెడ్డి ఫోటో ఒకటేశారండి. ఇదిగో ఓకే, ఇది నేను తమ్నేల్లో పెడతా. దాన్ని ఏం చేశారంటే పాపం ఈ మహానుభావులు ఈ ఫోటోని ఏదో మార్ఫింగ్ చేసి, అంటే మోదీ గారితో ఉన్న ఫోటో అనమాట అది. మోదీ గారి ఫోటో మొహం మొహం తీసేసి శివకుమార్ మొహం పెట్టారు, కానీ మోదీ గారి ఆ చెయ్యి మాత్రం లెఫ్ట్ హ్యాండ్ మాత్రము అది మార్చ మార్చటం హడావుడిలో మర్చిపోయారు అని చెప్పి మొత్తం అసలు చాలామంది ట్రోల్ చేస్తున్నారన్నమాట. ఈ ఈ ఈ దిశ యాప్ ఎవరైతే వేశారో వాళ్ళ వాళ్ళని దిశ యాప్ అంటే ఏంటంటే ది దిశ ఏపీ, దిశ యాప్ కాదండి సారీ, దిశ అనే ఈ ఏజెన్సీ వాళ్ళని మొత్తం ఒక తూర్పారబడుతున్నారన్నమాట. జనాలు అమాయక అమాయకులను చేసి ఇంతకాలంగా ఆడించి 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 మళ్ళీ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి జనాలు మోసపోతూనే ఉన్నారు, ఆ మాటలు నమ్ముతూనే ఉన్నారు. మచ్చుకు ఇంకొక మాట కూడా చెప్తానండి నేను. నాకు నేను చేసే వీడియోల్లో కొన్ని కామెంట్లు వస్తూ ఉంటాయన్నమాట. వాళ్ళు చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఈ ఈ వీడియో చూసి కూడా చాలా బాధపడి కామెంట్లు చేస్తారు. అఫ్ కోర్స్ నేను చూస్తూ ఉంటాను అనుకోండి. అయితే ఒక అతను రాస్తాడు, అంటే ఇవన్నీ చదివి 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 వాళ్ళ బుర్రలు తుప్పు పట్టిపోయి వాళ్ళకు సొంత బుర్ర అనేది ఒకటి ఉన్నదని ఆలోచించటం మానేసి ఉప ఆ బుర్రని ఉపయోగించటం మానేసేసి వాళ్ళకి వాళ్ళు చాలా అసలు మేధావిలాగా ఉంటే వాళ్ళు క్వశ్చన్ చేస్తూ ఉంటారన్నమాట. ఒక అతను ఒక ప్రెస్ ఒక అతను నన్ను ప్రశ్నించాడు, అది నేను మీకు వినిపిస్తా వినండి. జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఆయన చేసిన మంచి పనుల గురించి ఒక వీడియో చేశాను ఇంతకుముందు. ఒక అతను రాస్తాడు, రఘుబాబుట, మరి సీఎంగా ఉన్నప్పుడు జగను ఎందుకు ప్రజల మధ్యలోకి రాలేదు? ప్రజల మధ్యలోకి ప్రతి వాళ్ళు వెళ్తారా? ప్రతి వాళ్ళు వెళ్ళి ప్రతిరోజు అదే పనిగా కూర్చుంటారా? అంటే ఏంటంటే ఏం లేదు, అది ఇది ఇన్ఫ్లుయెన్స్ అనమాట. వేరే వాళ్ళు వేరే పత్రికలు ప్రభావం అనమాట. రాసి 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 అంటే వీళ్ళు ఇతను నిజమే అనుకున్నాడు అనమాట. ఇట్లాంటి వాళ్ళు పాపం వీళ్ళని చూసి నేను జాలి పట్టం తప్ప నేనేం చేయలేను. ప్రజల మధ్యకు ఎందుకు రాలేదని, అమరావతి ఎందుకు కట్టలేదంటే లక్ష కోట్లు రెండు లక్షల లక్షల కోట్లు తీసుకొచ్చి ఎక్కడ కడతాడు? అసలే వాళ్ళు పెట్టి పెట్టి ఖజానాలో వంద కోట్లు పెట్టి వెళ్ళిపోయింటే ఎక్కడికి నుంచి కడతారో మరి అది చెప్పరు వీళ్ళు. మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ని ఎందుకు చంపేసేసాడు అని అడుగుతున్నాడు ఇతను. సుధాకర్ని ఎవరు చంపారు? సుధాకర్ గురించి మొత్తం మనకి ఎపిసోడ్ అంతా ముందు నుంచి ఎవరి మీద, సుధాకర్ మీద మనకేం కోపతాపాలు లేవు. అతను చేసిన విచిత్రమైన ఒక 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 బిహేవియర్తో మనం ఆశ్చర్యపోవాల్సి వచ్చింది అంతే. ఋషికొండలో ఐదు వందల కోట్లు పెట్టి కొంప కట్టుకుని కులిక కులకటానికే అని అడుగుతున్నాడు ఇతను. తర్వాత అసెంబ్లీలో బూతులు తిట్టినప్పుడు ఎందుకు మాట్లాడలేదు ఇతను? పాపం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొ పద్దెనిమిది వరకు పద్నా అతని తర్వాత లేడులేండి జగన్మోహన్ రెడ్డి పద్దెనిమిది తర్వాత రెండు వేల పద్దెనిమిది నుంచి లేడు అసెంబ్లీలో. అంతకుముందు ఏం జరిగిందో పాపం ఈ పెద్ద మనిషి చూడలేదలే ఉంది. ఎందుకంటే చూసిన వాళ్ళకి ఒక రకమైన ఆశ్చర్యంలో ఉన్న మాలాంటి వాళ్ళకి ఇవన్నీ ఏంటబ్బా ఇట్లా కనిపిస్తుంది, కానీ ఎవరు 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 తిట్టుకున్నారని, ఎవరు ముందు తిట్టారు, ఆ తిట్టిన దానికి ఎవరు ఎవరు సమాధానాలు చెప్పారు అనేది మాత్రం మనం మాట్లాడుకోవాలన్నమాట. సో అదనమాట. ఓన్ బ్రెయిన్స్తో ఓన్ బ్రాండ్స్తో లిక్కర్ బిజినెస్ చేసి నాశనం చేశాడు రా రాష్ట్రాన్ని అంటాడు. ఓన్ బ్రాండ్స్ అనేది జగన్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన ఏమి బ్రూ బ్రూవరీస్ కావచ్చు, ఆయన ఏమి కూడాను ఆయన తీసుకురాలేదు. అన్నీ అంతకుముందు గవర్నమెంట్లు, అంతకుముందు ప్రభుత్వాలే తీసుకొచ్చినవి.
అవే కంటిన్యూ అయినాయి. కానీ ఏంటంటే ఇవి రాసింది ఏంటంటే జనాల్లోకి విష బీజాలు నాటిన మీడియా విష బీజాలు నాటడం, అవి రిషికొండ కావచ్చు, ఐదు వందల కోట్లు ఐదు వందల కోట్లు ఆయన సొంతగా ఉండి కులకటానికి అని రాసినట్టుగాను వీళ్ళు చదివి నిజమే అనుకుంటారు. అట్లాగే బాబాయ్ హత్య కేసు అని, లేకపోతే ఇదిగో ఈ ఈ మాస్క్ అడిగినందుకని ఆయన్ని పిచ్చివాడిని చేసి చంపేసేశారు సుధాకర్ని అని, తర్వాత ప్రజల్లోకి వెళ్ళలేదని, ఇవన్నీ కూడా చూస్తుంటేనండి ఒక రకమైన ఒక జుగుప్సాకరమైన ఒక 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 పద ఒక ఒక రకమైన ఒక ఫీలింగ్ కలుగుతుందనమాట. ఏంటి అసలు ఈ అబద్ధాలకి ఒక ఒక అంతు పొంతు ఉండదా అసలు? ఈ అబద్ధాలు పత్రికలు రాయండ్రా బా బాబా అంటే, పత్రికల్లో పత్రికల్లో వార్తలు రాయండ్రా నాయన అంటే, ఇవన్నీ రాస్తే జనాలు ఏమనుకుంటారు? జనాలు వార్తాపత్రికలే కదా వాళ్ళకి మెయిను ఇవన్నీ. కాబట్టి ఏంటంటే ఇట్లాగే డీకే శివకుమారు ఫోటో ఫోటో కూడా అట్లాగే ఆయన మార్ఫింగ్ చేసి ఒక ఫోటో ఆయన మొహం పెట్టి మోదీ గారికి మోదీ గారి మొహం తీసేసి ఆయన మొహం పెట్టారు. కానీ మోదీ గారి కొంచెం మోదీ గారి ఫోటో ఫోటో పాత ఫోటో ఆయన ఆయన చెయ్యి చెయ్యి మాత్రం కనిపిస్తున్నది అనమాట. అది జనాలు ట్రోల్ చేస్తున్నారు. మోదీ గారి చెయ్యి అని అన్న అని చెప్తే కానీ నాకు అర్థం కాలే. నేను అప్పుడు ఓహో నిజమే అని చెప్పి కొన్ని ఫోటోలు నేను మోదీ గారి ఫోటోలు టాలీ చేస్తే అది కరెక్ట్ అనిపించింది. కాబట్టి ఏంటంటే ఇట్లాగే ఉంటాయన్నమాట. వీళ్ళు వీళ్ళు చెప్పేవి ఒకటి, చేసేది ఒకటి. వీళ్ళు అసలు జనాలకి ఏం చే ఒక ఓటు ఒక్కటే ముఖ్యము. ఎవది ఈ వార్తలు అనేది ఊరికే ఒక వార్తాపత్రికలు, అది ఒక రకమైన అది ఒక ఒక సాధనం మన మన అపోనెంట్స్ని నాశనం చేయటానికి, దుమ్మెత్తిపోయటానికి అని. కానీ అవి నిజానికి వార్తలు వార్తలు రాయటానికి, వడ్డించడానికి కాదు. అవి మనం కుక్కు చేసి మన వ్యూస్ అన్నీ కూడాను, మన అభిప్రాయాలన్నీ కూడాను మనం వండి వార్చి వండి వార్చి మనం అందరం అందరికీ అందరికీ వడ్డించడానికి ఉపయోగపడతాయి అన్నమాట. సో అదండి సంగతి. కాబట్టి ఈ వీడియో చేసినా కానీ చాలామంది ఏదో ఇట్లాగే మాట్లాడతారు, కానీ అవి నేనేం పట్టించుకోను అనుకోండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.